డిస్క్లైమర్: ఈ వీడియోలో మేమిచ్చే సమాచారం కొన్ని వాట్సాప్ గ్రూప్స్ ద్వారా మరియు వేర్వేరు వెబ్సైట్ల ద్వారా సేకరించి చెప్పబడుతుంది. ఈ వీడియో కేవలం ఇన్ఫర్మేషన్ అండ్ ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే. మీరు ఈ ఉద్యోగాలకి అప్లై చేసేటప్పుడు అధికారిక నోటిఫికేషన్లను మరియు వెబ్సైట్లను చెక్ చేయగలరని మనవి. అలా కాకుండా మీరు ఈ వీడియో చూసి నేరుగా అప్లై చేస్తే జరిగే నష్టాలకు, సమస్యలకు మేము కానీ మా ఛానల్ కానీ ఎలాంటి బాధ్యత వహించదు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? సో ఫ్రెండ్స్, ఈ సండే అంటే ఈరోజు ఫ్రైడే కదా, సో రేపు సాటర్డే, ఎల్లుండు సండే, అంటే ఫస్ట్ తారీఖు ఫెబ్. ఆ రోజైతే సో సూళ్ళూరుపేటలో సో ఇంటర్వ్యూ జరుపుతున్నారన్నమాట. సో ఆ ఇంటర్వ్యూ ఎవరు జరుపుతున్నారు, ఏ కంపెనీకి, అలాగే వాళ్ళకి కావాల్సిన క్వాలిఫికేషన్ ఏంటి, ఎక్స్పీరియన్స్ ఏమైనా అడతారా, ఏజ్ ఏంటి, హైట్ వెయిట్ ఏంటి, ఇవన్నీ అయితే నేను ఈ వీడియో మీకైతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? సో మీరు చేయవలసినల్లా ఒకటే ఏంటంటే, దయచేసి వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. స్కిప్ చేసి దయచేసి చూడబాకండి, మీకు అర్థం కాదు. ఒక నేను క్లియర్గా కూల్గా మీకైతే నేను మీకు చెప్పుకుంటూ పోతున్నాను అనమాట. చాలామంది స్కిప్ చేసి చూడడం, పైన ఒక నెంబర్ వచ్చింది డైరెక్ట్గా దాన్ని కట్ చేసి ఫోన్ చేసేయటం ఇది చేస్తాం అనమాట. నేను ఫోన్ నెంబర్ మీకు ప్రొవైడ్ చేసిన తర్వాత చాలా ప్రాబ్లమ్స్ నేను ఫేస్ చేశాను అనమాట. కామ్గా ఉంటే పోయాను, కానీ నెంబర్ ఇచ్చి మిమ్మల్ని డిస్టర్బ్ చేశాను, నేను డిస్టర్బ్ అయ్యాను అనమాట. మీరేమో తెలియదు కానీ నేనైతే చాలా డిస్టర్బ్ అయితే అయ్యాను. అందుకే నేను నెంబర్ అనేది డిస్టర్బ్ చేస్తాను అనమాట. ఫోన్ అనేది ఇంకా వర్క్ చేయదు, అది వదిలేసేయండి, ఓకేనా? మీరు నాతో మాట్లాడాలన్నా లేకుంటే ఏదన్నా చెప్పుకోవాలన్నా సరే ఇన్స్టాలో నాకు మీరు మెసేజ్ పెట్టచ్చు, నేను మీకు రిప్లై ఇస్తాను. లేదా కాల్ మీ ఫర్ యాప్ నుంచి అయితే మీరు నాకు ఫోన్ చేయొచ్చు, ఓకేనా? నాతో నేను మీతో మాట్లాడతాను. ఇంకా మనం ఆలస్యం చేయకుండా మనం వీడియోకైతే వెళ్ళిపోదాం. సో ముందుగా అయితే సో ఏ కంపెనీ తీసుకున్నారంటే శ్రీ సిటీలో బ్లూ స్టార్ అనే కంపెనీ అయితే తీసుకున్నారన్నమాట. దీన్ని హెచ్ఆర్ టాలెంట్ సొల్యూషన్ వాళ్ళైతే తీసుకుంటున్నారు, ఓకేనా? సో ఇప్పుడు మీకు స్టెప్ బై స్టెప్ మీకు అన్ని అయితే చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. దయచేసి క్లియర్గా వినండి, ఓకేనా? మీరు ఫోన్ చేయాల్సింది ఈ నెంబర్కి అనమాట. ఇప్పుడు నేను ఇచ్చే నెంబర్స్కి మీరు ఫోన్ చేయాలి, నా నెంబర్కి మీరు ఫోన్ చేయకూడదు. నాకు మీరు ఎందుకు ఫోన్ చేయాలంటే ఇక్కడ చాలా మందికి రావడానికి అడ్రస్ తెలియట్లేదు అనమాట. అంటే ఎట్లా రావాలి, చాలా ఊళ్ళు ఉంటాయి కదా, సో ఆ ఊళ్ళ నుంచి ఎట్లా రావాలని తెలియకున్నప్పుడు ఆ ఇంటిమేషన్ కోసమే నా నెంబర్ మీకు ఇచ్చాను అనమాట, ఓకేనా? నాకు ఫోన్ చేసి నా జాబ్ పెడితే నాకు ఆ జాబ్స్ ఉన్నాయి, జాబ్స్ అనేది కంపెనీ వాళ్ళ దగ్గర ఉన్నాయి, ఓకేనా? అది అది డిఫరెన్స్, ఓకేనా? సో ఓకే, ఏదో అయింది అయిపోయింది అనమాట. ఓకే, వదిలేసేయండి. చాలామంది ఈ మధ్యలోనే కామెంట్ చేస్తారన్న వీడియోస్ అన్న వీడియోస్ అన్న అంటున్నారు. సరే, వీడియోస్ నేను పోస్ట్ చేస్తాను, ఓకేనా? నేను డైలీ అయితే మీకు వీడియో అయితే వస్తానమాట. సో ముందుగా చూద్దాం, H R talent solutions private limited వారి మెగా జాబ్ మేళా.
తడా శ్రీసిటీలోని ప్రముఖ బ్లూ స్టార్ కంపెనీలో పనిచేయుటకు అధిక సంఖ్యలో యువతీ యువకులు కావలెను. విద్యార్హత tenth, inter, degree, I T I and diploma. వయస్సు పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల వరకు ఉండవలెను. జీతం వచ్చి పద్దెనిమిది వేల రూపాయలు అనమాట. ఓకేనా? ఇక వరకు మీకు అర్థం అనుకుంటున్నాను. సో శాలరీ మీకు ఎయిటీన్ కే, ఓకేనా? The best అనమాట. దీనికన్నా బెస్ట్ ఏంటంటే ఏజ్ అనమాట. ఓకేనా? ఇదే ఏసీ కంపెనీలో మిగతా కంపెనీలు చూస్తే మనకు ట్వంటీ సిక్స్త్ లాస్ట్ చేస్తుంది అనమాట. అలాంటి వీళ్ళు ముప్పై దాకా తీసుకుంటున్నారు అనమాట. సూపర్, ఓకేనా? కాబట్టి దయచేసి ఈ ఆపర్చునిటీని ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంకా నెక్స్ట్ చూస్తే పిఎఫ్ అలాగే ఈఎస్ఐ, క్యాంటీన్, బస్ సౌకర్యం కలదు. ఓకేనా? ఇంటర్వ్యూ జరుగు తేదీ ఒకటి రెండు రెండు వేల ఇరవై ఆరు ఆదివారం రోజు. ఓకేనా? ఇంటర్వ్యూ సమయం వచ్చి ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుపుతారు. ఓకేనా? ఎక్కువ వరకు మీకు కూడా అర్థమైందనేసి అయితే అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ ఇంటర్వ్యూ జరుగు సమయం చెప్పాం కదా. నెక్స్ట్ ఇంటర్వ్యూ జరుగు స్థలం వచ్చి government junior college, R T C bus stand ఎదురుగా, సూళ్లూరుపేట. ఓకేనా? ఇది ఎక్కడ అంటే, సో బస్ స్టాండ్ అంటే అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. లేకుంటే ఇంకా చెప్పాలంటే మీకు బస్ స్టాండ్ పక్కనే చందన మాల్ ఉంది, కొత్తగా ఓపెన్ చేశారు. దానికి స్ట్రైట్ ఆపోజిట్లో అయితే ఇది అనమాట, స్కూల్ ప్లస్ కాలేజ్ అనమాట. ఇది వచ్చి గవర్నమెంట్ అనమాట. ఓకేనా? అందరు తిరుపుతారు. ఓకేనా? ఇంటర్వ్యూకు వచ్చేటప్పుడు T C, mark list, Aadhaar card, అలాగే రెండు ఫోటోలు, బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ తీసుకొని రావాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? వీటితో పాటు మీరు ఒరిజినల్స్ కూడా తీసుకురండి. ఎక్కడ వీళ్ళు మెన్షన్ చేయలేదు కానీ తప్పనిసరిగా ఒరిజినల్స్ కూడా తీసుకొని రావాలి. ఓకేనా? ఒక్కోసారి ఒరిజినల్ వెరిఫికేషన్ చేస్తారనమాట. ఓకేనా? అప్పుడు దొరికిపోతారనమాట. ఓకేనా? కాబట్టి తప్పనిసరిగా ఫోటోలతో పాటు బ్యాంక్ అకౌంట్ వర్క్ చేస్తుంది అనమాట. ఓకేనా? బ్లాక్ అయిపోయిందో అవన్నీ తీసుకురావద్దు. మళ్ళీ శాలరీ పడంగానైతే మీకు కట్ అయిపోతుంది అమౌంట్. ఓకేనా? దాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు three six triple seven double three six four, అలాగే nine seven zero three zero double nine double seven three, అలాగే కింద nine zero five nine one seven four double seven eight. ఓకేనా? ఇది బ్లూ స్టార్ సంబంధించిన ప్రజెంట్ హెచ్ఆర్ టాలెంట్ సొల్యూషన్లో ఉన్న ఉద్యోగాలు. ఓకేనా? సో క్వాలిఫికేషన్ కావచ్చు, ఏజ్ కావచ్చు, సూపర్ సూపర్గా ఉన్నాయన్నమాట. ఓకేనా? కాబట్టి జెంట్స్ కావచ్చు, లేడీస్ కావచ్చు, ఇద్దరు త్వరపడండి. అలాగే జాబ్ని మీరైతే పొందండి అనమాట. కాకపోతే ఏంటంటే Sunday morning nine ఓ clock అంటే మీరు దగ్గర వాళ్ళు ఉన్న నాయుడుపేట ఈ ఏరియాలో ఉన్న మన ఫాలోవర్స్ ఉండి వస్తే ఓకే. ఒకవేళ ఒక దూరం నెల్లూరు లేకుంటే ఏదైనా విజయవాడ, ఇట్లా ఒంగోలు, చాలా మంచి బయట నుంచి వస్తున్నారు కదా. సో వాళ్ళు ఎవరైనా వచ్చే పని అయితే దయచేసి మీరు రేపు మార్నింగ్ అనగా ఆ ఇంటర్వ్యూ ఈరోజు ఈవినింగ్ వచ్చేసి అనమాట. సూర్యాపేటకి వచ్చేసి మీకు పర్ డే కూడా దొరుకుతాయి పీజీస్. ఓకేనా? ఒక టూ హండ్రెడ్ ఎంతో కడితే మనకు ఫుడ్, బెడ్ అన్ని ఇస్తారనమాట. ఓకేనా? సో అక్కడ ఉండేసి చూసుకొని సెలెక్ట్ అయిపోయారు అనుకోండి, అదే అసలు కంటిన్యూ అయిపోవచ్చు. ఓకేనా? వీళ్ళు ఆదాయం చేస్తారంటే సోమవారం రోజు సెలెక్ట్ అయిన తీసుకెళ్ళిపోతారు. ఓకేనా? ఎలాంటి డౌట్ అయితే లేదనమాట. అలాగే చాలామంది చేసే తప్పు ఏంటంటే వస్తున్నారు, ఒక వారం రోజులు చేస్తున్నారు. అనక హెల్త్ సెట్ అవ్వట్లేదని, వాటర్ బాగోదనేసి, ఇంకోటి వచ్చి బస్సు దూరంగా ఉందని, అంటే సూర్యాపేట నుంచి ఇక్కడ దూరంగా ఉందని చెప్పేసి ఏ ప్రాబ్లమ్స్ చెప్తున్నారు అనమాట. అవన్నీ వేస్ట్ మా ఫ్రెండ్స్, ఓకేనా? ముందు చెప్తున్నాను, ఎవరైతే మేము ఎంత కష్టం చేసుకుంటాం, ఓకేనా, ఎంత దూరమైనా పర్లేదు మేము చేసుకుంటాం, మాకు డబ్బులు కావాలి, ఓకేనా, మాకు ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటిని సాల్వ్ చేసుకోవాలి, ఇలాంటి వాళ్ళు మాత్రమే దయచేసి రండి, ఓకేనా? నేను ఇలా అంటున్నాను మాత్రం దయచేసి తప్పుగా అనుకోవద్దు, ఓకేనా? ఎందుకంటే మీరు ముందు అయిపోతారు అనుకో, మీకు టైం సేవ్ అవుతుంది, డబ్బులు సేవ్ అవుతాయి. టైం పోతే పోయింది, ఓకేనా, మళ్ళీ వస్తుంది. డబ్బులు పోతే మళ్ళీ రావన్నమాట. ఎందుకంటే ప్రతి రూపాయి చాలా విలువైందనమాట, మీకు తెలిసే ఉంటుంది. మనమంతా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అనమాట, ఓకేనా? ఎందుకు మాట్లాడానంటే ఇంతకుముందు ఆ త్రినాథ్లో జాయిన్ చేశారనమాట. నాతో కొంత కొంతమంది టచ్ అయ్యారు, నేను జా పంపించాను, ఓకేనా? దాంట్లో ఒకరిద్దరు మళ్ళీ నాకు ఫోన్ చేసి ఇలాగా మాకు కష్టంగా ఉంది, వేరే కంపెనీ చూడు అంటున్నారనమాట. ఆవిడ గారికి ఏజ్ చాలా ఎక్కువ అనమాట, దగ్గర దగ్గర ఫార్టీ దాకా ఉంది. సరే, ఆ హెల్త్ కండిషన్ సపోర్ట్ చేయలేదు, అది ఆమె ప్రాబ్లం అనమాట, ఓకేనా? ఇక వచ్చిన తర్వాత మీకు అన్నీ సెట్ అవ్వాలి, హెల్త్ కావచ్చు, వా వాటర్ కావచ్చు, ఫుడ్ కావచ్చు, ఒక ఇవంతా మనకు క్యాటరింగ్ ఫుడ్ అనమాట. కంపెనీలు కానీ హాస్టల్ కానీ అంతా క్యాటరింగ్ ఫుడ్, ఓకేనా? కొంచెం అటు ఇటుగా ఉంటుంది, ఇంట్లో లాగైతే రాదనమాట. కాకపోతే నాలుగు రోజులు చేశారనుకోండి, తిన్నారనుకోండి, అలవాటు అయిపోతుంది, తప్పదు. ఇంకా మేమంతా చేస్తున్నాం కదా, అలాగే మీరు కూడా హ్యాపీగా తినేసి ఉండండి. సో వీకెండ్స్లో ఏదైనా తెచ్చుకొని తినండి, ఓకేనా? సో ఇవన్నీ నేను చెప్పకూడదు, వీటి గురించి నేను మనకు వీడియో చేయాలనుకున్నాను, ఎప్పటి నుంచి అనుకుంటున్నాను, కానీ అది తిని గురించి చేస్తే మీరు ఏమంటారేమో అనేసి నేను చేయలేదన్నమాట, ఓకేనా? సో ఏదన్నా సో చెప్తాను చూడండి, కామెంట్ వచ్చి కంపెనీ సంబంధించిన వాళ్ళ కామెంట్ అయితే మీరు జస్ట్ డైరెక్ట్గా వాళ్ళకి ఫోన్ చేయండి. ఇంకేదైనా వేరే ఏదైనా చేయాలంటే నాకు కింద కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. లేకుంటే ఇన్స్టా ఉంది కదా, పైన కనిపిస్తుంది కదా Insta I D Bala smart one four three, దాన్ని మీరు మెసేజ్ పెట్టినా కానీ నేను మీకు రిప్లై అయితే ఇస్తాను అనమాట, ఓకేనా? సో అలాగే దీనికి సంబంధించిన కంపెనీ ఇంకోటి అనమాట, సేమ్ ఈ బ్లూ స్టార్ సంబంధించి, అది సిమ్ వాళ్ళు తీసుకుంటున్నారు అనమాట. అది డీటెయిల్స్ ఇప్పుడే వచ్చినాయి, ఓకేనా? సో దీని గురించి నేను మళ్ళీ ఈరోజు ఈవినింగ్ రేపు మార్నింగ్ షూట్ చేసి వెళ్తాను అనమాట. దీనికి డేట్ కొంచెం డిఫరెంట్గా ఉంది, టైం ఉంది కాబట్టి నేను మీకు ఇప్పుడు చేయట్లేదు, ఎందుకంటే లెంత్ ఇప్పటికే ఎక్కువ అయిపోయింది, ఓకేనా? సో మీరు చేస్తాను వీడియోస్, చాలా మంది ఆబాకన్నా అంటున్నారనమాట, మీరు టెన్షన్ పడకండి, ఓకేనా? జాబ్ వీడియోస్ అయితే ఆపను, చేస్తూనే ఉంటాను. నాకు మనీ వచ్చినా రాకపోయినా చేస్తూ ఉంటాను. నా వల్ల ఎవరో కొంతమంది ఒక ఇద్దరు ముగ్గురు జాయిన్ అయినా కానీ నాకు అది చాలు, ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం, అంతవరకు సెలవు, నమస్తే.